దారి మైసమ్మ ఆలయాల కూల్చివేత ఘటనను ప్రతిపక్ష పార్టీ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి వేరువేరుగా మీడియాతో మాట్లాడుతూ దేవతల ఆలయాలను కూల్చివేయడం హిందువుల మనోభావాలను దెబ్బతీయడమేనని అన్నారు. ఈ దారుణానికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
రామగుండం నియోజకవర్గంలో గత ఇరవై రెండు నెలలుగా కూల్చివేతలు మరియు కూల్చిన వాటిని కట్టడి కట్టించి కమిషన్లు దొబ్బేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అనేక మంది చిరు వ్యాపారస్తులు, అనేక మంది వ్యాపారులకు ఆస్తి నష్టం, అన్ని విధాలుగా నష్టం కలిగిస్తున్నారు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు. మరి నిన్న రాత్రి ఆకస్మికంగా ఎవరు ఈ యొక్క గుళ్లను కూలగొట్టినో తెలియదు కానీ దారి మైసమ్మ గుళ్ళు చాలా సెంటిమెంట్గా ఉన్నటువంటి ఈ యొక్క గుళ్ళు ప్రతి ఏటా బస్తీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మైసమ్మ దేవునికి, మైసమ్మ తల్లికి మొక్కేటువంటి సంస్కృతి ఆనవాయితీ మన ప్రాంతంలో ఉంటుంది. అటువంటి దారి మైసమ్మ గుళ్ళను మరి కూలగొట్టింది ఎవరు, కూల్చుమన్నది ఎవరు, ఇది ఇప్పటికీ అర్థం కాక అయోమయ పరిస్థితులలో ఈ యొక్క గోదావరిఖనిలో భయాందోళన గందరగోళ వాతావరణం నెలకొన్నటువంటి యొక్క సందర్భంగా దీనిపైన మున్సిపాలిటీ వాళ్ళు మరి కూల్చిర్రా లేక సింగరేణి వాళ్ళు కూల్చిర్రా, మరి ఎవరు కూల్చిర్రా అనేది కూడా అర్థమవుతలేదు. కాబట్టి దీనిపైన స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలి. ఆ యొక్క ఏదైతే గుళ్లను కూలగొట్టిండ్రో వాటిని కట్టే విధంగా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకునేటువంటి విధంగా స్థానిక ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు దీని మీద స్పందించాలి. వాళ్లకు ఏదైతే బస్తీలలో ఉన్నటువంటి ఒక భక్తి భావంతో ఆ యొక్క దేవుణ్ణి, మైసమ్మ తల్లిని మొక్కేటువంటి వాళ్ళందరికీ కూడా భరోసా కల్పించి గుళ్లను పునర్నిర్మాణం చేపించాలని కూడా బీఆర్ఎస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది.
కాన్స్టిట్యున్సీలో ఆరు రామగుండం కార్పొరేషన్లో కూల్చిత కూల్చివేతల పర్వం అనేది కొనసాగుతూ ఉన్నది. ఇవాళ పొద్దున్న లేసే వరకు ఈ ఇన్ని రోజులు ఉన్నటువంటి ఇళ్ళను, గరీబ్ ఇళ్ళనే ఆయన టార్గెట్. పెద్ద ఇళ్ళను కూల్వడట, గరీబ్ ఇళ్ళనే కూలుస్తారట. దాంట్లో భాగంగా ఇవాళ ఏదైతే గరీబ్ వాడలు ఉంటాయో ఆ వాడలలో ఉన్నోళ్ళు కులదేవతలు, గ్రామ దేవతలు, అదేవిధంగా వాడ కట్టుకునేటువంటి దారి మైసమ్మలు, ఎల్లమ్మలు, ఇవన్నీ కూడా రోడెంబడి ఉన్న వీటిని అన్నిటిని కూడా ఒకటే రోజు తెల్లారంగా మూడు నాలుగు గంటలకు మొదలుపెట్టేసి ఐదు గంటల వరకు అన్నిటినీ దాదాపు ఒక నాలుగు ఐదు వందల చిన్న చిన్న గుళ్ళన్నీ కూలగొట్టడం జరిగింది. ఇది ప్రభుత్వం కూల్చివేసిందా, ఎమ్మెల్యే కూల్చివేసిందా, మరి మున్సిపల్ కూల్చేసిందా, దీనికి జవాబు చెప్పేది లేదు. ఇట్లా హిందూ ధర్మంకు సంబంధించినటువంటి ఆలయాలను కూల్చివేయగానే ఇది పానిక్ అయ్యి ఇది ఎవడు కూలగొట్టిండో తెలియక పబ్లిక్ రివోల్ట్ అయితే వాళ్ళ పరిస్థితి ఏముండే? ఇవాళ బాధ్యతగా ఇక్కడ ప్రజలు ఉన్నారు కాబట్టి ఈ పరిస్థితి నడుస్తూ ఉంది. ఇది ఎవరు కూల్చిండ్రో వాళ్ళు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అట్లానే రోడ్డుకి ఎక్కడైనా అబ్స్ట్రక్ట్ ఉంటే ఆ వాడకట్టోళ్ళని పిలిచి చెప్తే వాళ్ళే పక్కకు కట్టుకుంటారు. నీకు ఆ జ్ఞానం కూడా లేదు ఎవరు కూల్చిన వాళ్ళకు. మీ ఇష్టారీతిగా ఇండ్లను అట్లనే కూలుస్తుండ్రు, ఈ చిన్న చిన్న గుళ్ళను. ఏంటంటే గరీబుల మీదనే దాడి జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ ఏం చెప్తాడు, ఇవి గుల కొట్టి నాకు ఇవి కనబడద్దు, రెండు ఫ్లోర్లు వేసుకోవాలి, నేనే డిజైన్ ఇస్తా, అందంగా ఉండాలని ఇళ్ళకి చెప్తాడు. ఇక్కడ ఏం చెప్తాడు, ఈ చిన్న చిన్న గుళ్ళు కనబడద్దు, నాది ఒక్కటే ఆంజనేయ స్వామి గుడి కట్టాలి, నేనే వచ్చాడు లంగా పైసలతోటి కడతాన్నాడా అని చెప్పి అది చెప్తాడు. ఇట్లా ఏ విధంగా నిన్నటికి నిన్న అక్కడ పోయి చూసినాం మేము, ఏదైతే మన మేడారం జాతరల గోదావరి కాడ పోతే అది రినోవేట్ అవుతూ ఉన్నది. అక్కడ కూడా ఆయన ఆ గద్దెల మీద రినోవేట్ అయ్యే గద్దెల మీద బూట్లతోటి మొత్తం మంది తిరుగుతూ ఉన్నాడు. ఇది ఏ విధంగా ఆయన ఎవరికి జవాబుదారీగా ఉన్నాడు? ఇవాళ హిందూ మతాన్ని టార్గెట్ చేసుకునే విధంగా ఆయన పనులు నడుస్తూ ఉన్నాయి. ఎక్కడన్నా ఓపెనింగ్లు అయితే కొబ్బరికాయలు కొట్టడా కూడా బూట్లు వేసుకొని కొడతా ఉంటారు. అదేవిధంగా ఇవన్నీ కూడా కూలగొట్టడాన్ని అందరికీ మనోభావాలు ఉంటాయి, ఆ వాడ కట్టుకున్న వాళ్ళకు ఉంటాయి. దాన్ని ఎందుకు కూల్చిర్రు? దానికి బాధ్యత మరి ఎమ్మెల్యే గారి ప్రమేయం ఉన్నదా లేదా, అధికారుల ప్రమేయం ఉన్నదా లేదా? మేము ఇవాళ వన్ టౌన్ సీఏ గారికి పోయి ఇది కంప్లైంట్ ఇస్తాం, దాని మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడ అనవసరం ప్లేస్లో నీకు ఇబ్బంది ఉన్న కాడ పక్క జరుపుకుంటారు, లేని కాడ కూడా పోయి ఏదైతే ఈ ఈ ఈ రోడ్డుకు డ్రైన్ ఉన్నది, డ్రైన్కి యువతలు ఉన్న వీటిని ఎందుకు గులవాలి? నీకు ఏ విధమైన ట్రాఫిక్ ఇబ్బంది ఉన్నది? ఇది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.